నా పేరు చాపాన శ్రీను. నేను 1వ క్లాస్ నుంచి మొత్తం 10th class వరకు ఈ జొన్నవలసలో చదువుకున్నా. నేను ఇప్పుడు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో పనిచేస్తాను సార్. నేను ఇంకోటి చెప్పాలనుకున్నా సార్, నేను ఈ జాబ్ రావడానికి మన స్టూడెంట్స్ ఇద్దరు ముఖ్య కారణం సార్ నాకు. సార్ అందులో నేను ఫస్ట్గా నేను చెప్పాలనుకుంటా లక్ష్మీనాయుడు, రామయ్యమ్మ. ఎందుకంటే సార్ నేను 10th fail అయ్యాను సార్. అందరికి తెలిసేమో తెలియదు కదా సార్, నేను 10th fail అయ్యాను. కానీ జాబ్ కూడా రావడానికి కారణం కూడా ఒక అమ్మాయి వల్ల. అంటే నేను చెప్పాలని, ఎందుకంటే నేను చదువు పెద్దగా నేను చదవలేదు సార్. ఎందుకంటే సార్ తెలుసు బాగా కొట్టేవారు నన్ను చిలకమ్మ సార్. కానీ కొట్టిన వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ట్యూషన్కి వెళ్ళేవాడిని. అతను కొడతారని తెలుసు, కానీ నా సార్ ఇంటికే వెళ్ళేవాడిని. కానీ అతంటే నాకు చాలా ఇష్టం అప్పుడు, ఇప్పుడు ఇష్టమే. తెల్లకి వేస్తే బెడద కూడా నన్ను గుర్తు నాకు ఇప్పటికి కూడా. మధు సార్, సార్ మీకు ఒక నిక్నేమ్ ఉండేది సార్, బిగ్ బాస్ సార్ అనేవారు అందరూ. కానీ ఇక్కడ అనకూడదని బిగ్ నారాయణ మధు సార్ అన్నాను సార్. సార్ మీరు ఒక మాట అన్నారు సార్ నాకు, అరే ఎప్పుడు 8 7 తెచ్చుకుంటారా, పాస్ మార్క్ తెచ్చుకోరా అని చెప్పారు సార్ నాకు. ఆ చాలా ఇప్పటికీ గుర్తుంది సార్. కానీ నేను ఫెయిల్ అయిన తర్వాత నేను ఒక అమ్మాయిని బాగా సిన్సియర్గా లవ్ చేసిన తర్వాత అమ్మాయి నన్ను మ్యారేజ్ చేసుకోలేదు సార్. అంటే ఎందుకో తెలియదు సార్, ఆ అమ్మాయి వాళ్ళు కాదు, వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ వల్ల. వెళ్ళాను సార్. వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ నాన్న వాళ్ళు తీసుకెళ్ళా. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం ఇవ్వనన్నారు. ఇవ్వనన్న తర్వాత నేను ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాను sir, 10th class Hindi fail అయ్యాను. కానీ अभी मेरे को हिंदी अच्छा आता है, मैं बॉर्डर सिक्योरिटी में फोर्स का काम कर रहा हूँ अभी, लेकिन मेरे पहले हिंदी में फेल हो गया, लेकिन आज का डेट में मैं हिंदी अच्छा बात करता हूँ. మహిళ వల్ల నేను జాబ్ తెచ్చుకోవడానికి నేను లక్ష్మీనాయుడు, రామయ్యమ్మ, నేను సిటీ స్కాన్స్లో జాబ్ చేసి రాత్రి 12 వరకు నాకు ట్యూషన్ చెప్పేవారు ఇద్దరు. నేను అబద్ధం ఆడితే వాళ్ళకి కొనుక్కోవచ్చు, నేను ఇక్కడ అందరూ చాలా మంది తెలుసు. ఆ విధంగా సార్ ఏదో విధంగా నేను పాస్ అయ్యాను సార్. ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాను సార్ ఇప్పుడు.